హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు నేను పాడబోయే పాట నాగన్న పాట. ఒకసారి వినండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దిగు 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 నాగ నగన్న దివ్య సుందరి నాగు నగన్న దిగు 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 నాగ నగన్న దివ్య సుందరి నాగు నగన్న ఇల్లలికి ముగ్గెట్టి నగన్న ఇంట్లో మల్లెలు జల్లి నగన్న మల్లెల వాసనతో నగన్న కోలాటమాడిపోయిరో నగన్న మల్లెల వాసనతో నగన్న కోలాటమాడిపోయిరో నగన్న దిగు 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 నాగో నగన్న దివ్య సుందరి నాగో నగన్న సమూలంత గూడి నగన్న రేవు నీళ్ళకెళితే నగన్న రేవులో ఉన్నావు నగన్న ఎర్ర నాగువయ్యో నగన్న దిగు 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 నాగో నగన్న దివ్య సుందరి నాగో నగన్న పిల్లలంత గూడి నగన్న పుల్లాలేరబోతే నగన్న పుల్లాల ఉన్నావు నగన్న పిల్ల నాగువయ్యో నగన్న పుల్లాల ఉన్నావు నగన్న పిల్ల నాగువయ్యో నగన్న దిగు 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 నాగో నగన్న దివ్య సుందరి నాగో నగన్న బలాలంత గూడి నగన్న బావి నీళ్ళకెళితే నగన్న బావిలో ఉన్నావు నగన్న బాల నాగువయ్యో నగన్న బావిలో ఉన్నావు నగన్న బాల నాగువయ్యో నగన్న దిగు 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 నాగో నగన్న దివ్య సుందరి నాగో నగన్న అటుకొండ ఇటుకొండ నగన్న నడమ నాగుల కొండ నగన్న కొండల్లో ఉన్నావు నగన్న కోడే నాగువయ్యో నగన్న కొండల్లో ఉన్నావు నగన్న కోడే నాగువయ్యో నగన్న దిగు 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 నాగ నగన్న దివ్య సుందరి నాగో నగన్న ఇల్లలికి ముగ్గెట్టి నగన్న ఇంట్లో మల్లెలు జల్లి నగన్న మల్లెల వాసనతో నగన్న కోలాటమాడిపోవురా నగన్న దిగు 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 నాగ నగన్న దివ్య సుందరి నాగం నగన్న దిగు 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 నాగ నగన్న దివ్య సుందరి నాగ నగన్న. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching. నమస్తే.